రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ రైతులకు తప్పక చేస్తుందని బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి పేర్కొన్నారు. కోటగిరి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో అర్హులైన రైతులందరికీ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తోందని అన్నారు. ఏకకాలంలో దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో 18,000 కోట్లు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతోందని అన్నారు. కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతులు ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చిందని, రుణమాఫీ కాని రైతులు మండలాల వారీగా వ్యవసాయ అధికారులకు సంప్రదించాలని తెలిపారు. తదనంతరం రుణమాఫీ అవుతోందని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల రుణమాఫీపై కృతనిశ్చయంతో ఉందన్నారు. అంచెలంచెలుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ నుండి విముక్తి కలిగిస్తుందని అన్నారు.
కలిసినట్టయితే మీకు డెఫినెట్గా వస్తాయి. 2 లక్షల వరకు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్, రెండు రెండు రకాలు, అగ్రికల్చర్ నుండి కూడా ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తారు, వాళ్ళు కాదు. ఎవరైతే వేరే బిజినెస్ ఉండి ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేసి, రిటర్న్ సబ్మిట్ చేసి ట్యాక్స్ కడతారో వాళ్ళకి ఇది వర్తించదని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది. ఎంప్లాయీస్ కూడా, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉన్నత వర్గాలు ఉన్నారో వాళ్ళకి లేకుండా మిగిలిన ప్రతి ఒక్కరికి, రేషన్ కార్డు ఉన్నా రేషన్ కార్డు లేకున్నా ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీ చేసేది పక్కా. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఈ రైతు రాజ్యము, రైతు ప్రభుత్వము డెఫినెట్గా ఇస్తాము. గతంలో కేసీఆర్ గారు 2018లో మేము 4 దఫాలు ఇచ్చిన పరిశానం, కానీ నెక్స్ట్ ఏకకాలం ఇస్తామని చెప్పారు. ఏమి ఇచ్చారు? 25,000 దాకా ఇచ్చారు, చేతులు లేపేసారు. కానీ మన ప్రభుత్వము 1,00,000 రూపాయల వరకు ఒక విడత, తర్వాత 1,50,000 వరకు రెండో విడత, 2 లక్షల వరకు మూడో విడత ఇచ్చారు. ఇండ్లు ఎవరైతే మిస్ అయిందో దయచేసి మీ ఖాతాలో లేకుంటే మీరు పోయి ఏఈఓను కానీ ఏఓను కానీ కలిసినట్టయితే మీ దగ్గర రెక్టిఫై అయిపోతుంది, లిస్ట్లో పేరు వస్తుంది. మరి ఖచ్చితంగా మీ అకౌంట్లోకి పైసలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు కలత చెందొద్దు. ఇంకోటి, వేరే పార్టీలు అయితే చెప్తున్న మాటలు మీరు దయచేసి నమ్మొద్దు అని చెప్పి నేను బాన్సువాడ రైతులకు, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఈ రైతాంగాన్ని చూస్తే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. 365 రోజులు పచ్చటి పొలాలతో మంచిగా బ్రహ్మాండ వ్యవసాయం చేసే కాన్స్టిట్యున్సీ మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. ఆ రైతులు నిజంగా వ్యవసాయం చేస్తారు కాబట్టి నిజంగా ఈ రుణమాఫీ వస్తే వాళ్ళకి నిజంగా మళ్ళీ నెక్స్ట్ లోన్ తీసుకుంటే రైతులకు ఉపశమనం కలుగుతుంది. కాబట్టి డెఫినెట్గా వచ్చిన వాళ్ళేమో సంతోషం ఉంటారు, రాని వాళ్ళు ఆందోళన చెందుతారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా వారికి ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మంత్రులు కూడా రోజు చెప్తా ఉన్నారు, మీరు గమనించండి, ఈ ప్రతిపక్ష పార్టీలు చెప్పే మాటలు నమ్మకండి, వాళ్ళ ట్రాప్లో పడకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ.